ఓం నమః శివాయ. YouTube channel common man power, common man problems మార్పు ప్రోగ్రామ్కి స్వాగతం. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much. Last వీడియోకి ఇప్పుడు నేను చేస్తున్న వీడియోకి కొంత టైం గ్యాప్ అనేది వచ్చింది. కొంత పర్సనల్ ప్రాబ్లమ్స్ తోటి, లేదు పర్సనల్ పనులతోటి అనేసి బిజీగా ఉండి అనేసి నేను చేయలేకపోయాను. సో లాస్ట్ వీడియోలో నేను చెప్పింది సినిమా వాటి వల్ల ఉపయోగాలు, లేదు ఇంకోటి ఇంకోటి అనే దాని మీద నేను చెప్పడం జరిగింది. సో ఈ వారం అది కంటిన్యూ చేస్తూ ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు, రేపు మనకి ఫస్ట్లోకి జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి ఎంటర్ అవుతున్నాం. సో ఈ సంవత్సరంలో మనం చేసింది ఏంటి, సాధించింది ఏంటి, పోగొట్టుకుంది ఏంటి, ఎంత కష్టపడ్డామో, ఎంత సుఖపడ్డామో, లేదు ఎంత జాగ్రత్త పడ్డామో, డబ్బు విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, ఫ్యామిలీ విషయంలో కావచ్చు, ఇంకోటి కావచ్చు అనేసి. అయితే ఇక్కడ ఏంటి అని చెప్పనంటే, ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం గురించే నేను మాట్లాడట్లేదు. పుట్టినప్పటి నుంచి చిన్నపిల్లల్ని, చదువుకునే పిల్లల్ని వాళ్ళని వదిలేసేయండి. అట్లాగే సీనియర్ సిటిజన్స్ని వదిలేసేయండి. ఎందుకోసం అని చెప్పారంటే చిన్నపిల్లలు చేసేదేం లేదు, సీనియర్ సిటిజన్స్ చేయాల్సిందంతా కూడా మంచో చెడో పిల్లలకి చేస్తారు, అయిపోయింది. సో ఇప్పుడు యంగ్ ఏజ్లో ఉన్నటువంటి యూత్, లేదు మిడిల్ ఏజ్లో ఉన్నటువంటి ఫ్యామిలీ పర్సన్స్, నీ కోసం నువ్వేం సాధించుకున్నావు, నీ ఫ్యామిలీ కోసం నువ్వేం చేసావు, ఇప్పుడు దాకా నువ్వు పోగొట్టుకుందేంటి, సంపాదించుకున్నదేంటి, దాచుకున్నదేంటి అని చెప్పననే దాని మీద నీ జీవితంలో నీకు నువ్వు ఆలోచించుకో. ఇప్పుడు దాకా ఏమీ చెయ్యలేదు, లేదు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏమీ చేయలేకపోయాను ఇంకోటి అంటే, అట్లీస్ట్ వచ్చే ఇయర్కైనా కానీ, అంటే డేటే మారుతోంది ఇక్కడ. థర్టీ ఫస్ట్ డిసెంబర్ నుంచి ఫస్ట్ జనవరికి వెళ్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి వెళ్తున్నాం. కేవలం డేటు సంవత్సరమే మారుతుంది. తలరాత లేదు మన పరిస్థితులు లేదు ఇంకోటి అనేది మారాలి అంటే కేవలం మన ఆలోచనని బట్టే మారాలి, అంతకుమించి ఇంకేం లేదు. సో మా తెలివిగా ఉండి పోగొట్టుకున్నది ఏది ఉంది, లేదు సాధించాలనుకున్నది ఏంటి, ఇంకోటి ఏంటి అనేది ఎవరికి వాళ్ళు ఆలోచించుకొని వాళ్ళు ముందుకెళ్ళండి, సరిపోతుంది. అయితే ఇక్కడ ఏంటి అని చెప్పనంటే, ఇంకా సినిమాల గురించి వచ్చాము అని చెప్పనంటే, అసలు ఈ సినిమా దీనికి అనేసి ఇండియాలో ఇండియాలో కావచ్చు, లేదు వేరే దేశాలలో మన తెలుగు సినిమాలు కావచ్చు, హిందీ సినిమాలు కావచ్చు, ఇంకో సినిమాలు కావచ్చు, రిలీజ్ అవుతున్నప్పుడు ఫస్ట్ వారం రోజులని, పదిహేను రోజులని రేట్లు పెంచుకొని ఇంపోర్ట్ చేసి బెనిఫిట్ షోలు అనేసి వేస్తూ ఉన్నారు. అరే ఎర్రి పుష్పాలు పిచ్చినా కొడకల్లారా, ఇది ఫ్యాన్స్కి నేను చెప్పేది. బెనిఫిట్ షోస్ ఎవరి బెనిఫిట్కిరా? ఓ రోజు ముందేశారు, ఏమొచ్చింది? నువ్వు వెయ్యి రూపాయలు లేదు పదిహేను వందలు రెండు వేలు టికెట్ పెట్టి కొనుక్కొని చూడటానికి ఇంట్లో వాళ్ళని సతాయించి డబ్బులు తీసుకొని ఉన్నవేవో తాకట్టు పెట్టుకోనో అమ్ముకోనో వెళ్ళి చూడాల్సినంత అవసరం ఏముందిరా? ఏదన్నా ఒక పని ఇంట్లో ఉంది అంటే పొద్దున్న నాలుగు గంటలకు లేవాలి, ఊరెళ్ళాలి, లేకపోతే మంచి అయింది చెడైంది, ఇంట్లో ఓ పెళ్ళుంది, లేకపోతే ఎవరైనా చనిపోయారు ఇంకోటి అంటేనేమో ఇంట్లో పని చేయటానికి చేత కాదు ఈ ఎర్రినా కొడుకులకి. ఆ తర్వాత వచ్చేసి ఇవి ఒకవైపు ఇంట్లో వాళ్ళని సతాయించి డబ్బులు తీసుకోవటము, అమ్ముకోవటము, మా ఇంకోటి అనేది నేను లాస్ట్ వీక్ ఆల్రెడీ చెప్పాను. ఇప్పుడు ఏంటి అని చెప్పానంటే కొత్తగా నాకు చిన్న విషయం తెలిసింది ఏంటి అని చెప్పానంటే, వీరాభిమాని ఉన్నాడట ఒక సినిమా యాక్టర్కి. వాడికి డబ్బులు ఇంట్లో ఇయ్యక, లేకపోతే ఇంట్లో అమ్మ నాన్న తిట్టో, లేకపోతే పేదవాళ్ళు అయ్యుండో డబ్బులు ఇయ్యకపోయేటప్పటికి వాడు పక్కింట్లో దొంగతనం చేశాడట. ఒక వస్తువు, ఓ వాచి లాంటిదో లేకపోతే ఓ సెల్ ఫోనో ఏదో దొంగతనం చేసి ఆ ఆ ఐటెంని అమ్మేసుకొని దాని ద్వారా వచ్చిన డబ్బులతోటి అనేది సినిమాకి వెళ్ళాడట. ఈ సినిమా తీసేవాళ్ళు, బెనిఫిట్ షోస్ వేసేవాళ్ళు వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈ సినిమా రిలీజ్ అయినందుకు మీరు టికెట్ల రేట్లు పెంచినందుకు లేకపోతే బెనిఫిట్ షోలు వేసినందుకు అని చెప్పననేది మీరు సమాజానికి ఏం చేస్తున్నారు ఏంటి అనేది అనవసరం. కానీ ఒక దొంగను తయారు చేశాడు ఓ ఒక ఊర్లో ఒక థియేటర్లో ఓ సినిమా చూడటానికి. ఈ రకంగా స్టేట్ మొత్తం, తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, లేదు దేశం మొత్తం కావచ్చు, లేదు ప్రపంచం మొత్తం కావచ్చు, ఈ రకంగా ఎంతమంది దొంగల్ని తయారు చేస్తున్నారు మీరు. ఆల్రెడీ సినిమాల్లో అని చెప్పనంటే మైనింగ్ మాఫియా ఉంది, ల్యాండ్ మాఫియా ఉంది, శాండ్ మాఫియా ఉంది, లేదు అని చెప్పనంటే హెల్త్ మాఫియా ఉంది, ఇంటర్నేషనల్ మాఫియా ఉంది, గోల్డ్ మాఫియా ఉంది, డ్రగ్స్ మాఫియా ఉంది, మెడికల్ మాఫియా ఉంది. ఈ రకంగా మీరు ఏదో సినిమాలు తీసి ఉద్ధరిస్తున్నాము ఇంకోటి అని చెప్పననే దాని మీద అనుకోవట్లేదు. ఇండైరెక్ట్గా ఏమవుతుంది అని చెప్పనంటే మిమ్మల్ని అభిమానించేటువంటి ఫ్యాన్స్ కానీ ఎర్రి పుష్పాలు ఎంగేజ్లో ఉన్నవాళ్ళు వాళ్ళు కూడా ఈ సినిమాలో యాక్ట్ చేసినటువంటి నేను ఇష్టపడేటువంటి యాక్టరు ఈ రకంగా చేశాడు కాబట్టి నేను కూడా ఆ రకంగా చేస్తే నేను కూడా గొప్ప అయితా, ఈ ఈయనలాగానే లేకపోతే ఈ సినిమాలో లాగానే నేను కూడా పేరు తెచ్చుకుంటా, నాకు డబ్బులు వస్తాయి, నా చుట్టూ అమ్మాయిలు తిరుగుతారు, ఫారెన్ స్కాచ్ తాగుతాను అని చెప్పననే దాని మీద వెళ్తుంది ఇది. సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? పోలీసు వాళ్ళని కొట్టటము, లేదు అని చెప్పనంటే స్విమ్మింగ్ పూల్లో ఉచ్చలు పోయటము, లేదు అని చెప్పనంటే కనుక డబ్బులు ఉన్నాయి ఇంకోటి మాఫియా ద్వారా వచ్చిన డబ్బులతోటి అనేది గవర్నమెంట్లనే మార్చేస్తాము, సీఎంలనే మార్చేస్తాము ఇంకోటి అని చెప్పననేది.
ఏం చేస్తున్నారు అసలు? ఏం జరుగుతోంది? దానివల్ల ఉపయోగం ఎవడికి? పైనుంచి ఏంటి అని చెప్పనంటే, అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు ఉంటారు. ఈ రోజున అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు నడవటమే కష్టంగా ఉంది. అటువంటిది సినిమా వాళ్ళు ఎగిరెగిరి దూకి ఫైటింగులు చేస్తారు. అరవై ఏళ్ళు దాటిన వాళ్ళ గురించి నేను చెప్తోంది. డ్యాన్సులు చేస్తారు, కింద పడతారు, పైకి లేస్తారు, నడుము వంచేస్తారు, గుడ్డలు చించుకుంటారు, ఒక షర్ట్లోంచి ఇంకో షర్ట్ వచ్చేస్తుంది. లేదు అని చెప్పనంటే కనుక ఎగిరెగిరి పైనుంచి హెలికాప్టర్లోంచి దూకేస్తారు. ఇవన్నీ ఒంటికి ఐరన్ రోప్స్ కట్టుకొని చేసేవి. ఇది కాకుండా ఈ మధ్యన వస్తున్న ప్రతి సినిమా ప్రతి cinema minimum thirty percent graphics, V F X. లేదు కొంతమంది డైరెక్టర్లు ఉన్నారు, వాళ్ళు తీసే సినిమాలలో ఎయిటీ పర్సెంట్ గ్రాఫిక్సే, మనుషులు నటించేది చాలా తక్కువ. సో ఎయిటీ పర్సెంట్ గ్రాఫిక్స్, అక్కడ ఏదీ ఉండదు, అంతా కల్పితమే, అంతా గ్రాఫిక్స్లో చేసేసి స్క్రీన్ మీద చూపించేస్తే ఈ ఎర్రి పుష్పాలు విజిల్స్ వేసి కాగితాలు ఎగిరేసి థియేటర్లో థియేటర్ అంతా పాడు చేసి సీట్లన్నీ తొక్కేసి చింపేసి, ఆ తర్వాత దీంట్లో టికెట్ల కోసము అని చెప్పననేది తొక్కిసలాటలో చనిపోయి, మొన్న సంధ్యా థియేటర్ దగ్గర చనిపోయినటువంటి రేవతి అనే ఆవిడకి వాళ్ళ ఆయన భాస్కర్ ఎవరైతే ఉన్నారో చాలా చిన్న ప్రైవేట్ ఉద్యోగి, ఓ ఇరవై వేలో ఇరవై ఐదు వేలో ముప్పై వేలో జీతం వస్తుంది అనుకుందాం. ఆయన ఒక్కో టికెట్ మూడు వేల రూపాయలు పెట్టి కొని ఇంట్లో ఉన్న నలుగురు పన్నెండు వేల రూపాయలు పెట్టి కొనుక్కొని సంధ్యా థియేటర్లో సినిమా చూడాల్సినంత అవసరం ఏముంది? సరే వచ్చాడు, ఆ పిల్లలు అడిగారనో భార్య అడిగిందనో ఏదో అప్పు చేశాడో సొప్పు చేశాడో లేదో ఉన్న దాంట్లోంచి ఖర్చు పెట్టుకున్నాడో పెట్టుకున్నాడో. కానీ ఫైనల్గా ఏం తేలింది? భార్య చనిపోయింది, కొడుకు ఈ రోజుకి హాస్పిటల్లో ఉన్నారు. కోలుకుంటాడా? కోలుకోవాలనే కోరుకుందాం. సరే పోయిన వాళ్ళని తీసుకొచ్చి రాగలిగే కెపాసిటీ ఎవరికీ లేదు. బాబు ఎవరైతే కిమ్స్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడో శ్రీతేజ, అతను కోలుకోవాలనేసి నేను కోరుకుంటున్నా, అందరూ కోరుకుంటున్నారు. చిన్న పిల్లోడు, తొమ్మిది సంవత్సరాల పిల్లోడు. సో ఇవన్నీ అవసరమా? ఈ ఇది ఈ రోజున వాళ్ళకైంది, రేపొద్దున మీకు అవుతుంది. ఎందుకంటే ఇట్లాంటివి ఇంతకుముందు చాలా అయినాయి. పబ్లిక్ ఫంక్షన్స్లో, లేదు పొలిటికల్ మీటింగ్స్లో, లేదు అంటే సినిమా ఫంక్షన్స్లో, సినిమా థియేటర్లో లైన్లో నిలబడి అప్పుడు ఏ హీరో ఏ సినిమా యాక్టరు లేదు ఇంకోళ్ళు అనేది అక్కడికి రాలేదు. అయినా కానీ టికెట్ల కోసం తొక్కిసలాట్లో చనిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
అవేవి ఎప్పుడూ డిస్టర్బ్ కాలేదు. ఇప్పుడు మటుకు డిస్టర్బ్ అయింది. అది అది ఎందుకోసం అయింది ఏంటి అని చెప్పని అనేది మనకు తెలియదు. అయితే దీని ద్వారా ఏంటి అని చెప్పనంటే భాస్కర్ అనే ఆయనకి రేవతి వాళ్ళ భర్త ఎవరైతే ఉన్నారో ఆయన ఇప్పుడు దాకా సరే ఆవిడ చనిపోయారు బాధ ఓకే, కొడుకు హాస్పిటల్లో ఉన్నాడు అది ఇంకా బాధ. సో మా ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు, ఆ సినిమాకి సంబంధించిన ప్రొడ్యూసరు, డైరెక్టరు, మా మెయిన్ క్యారెక్టర్ వేసినటువంటి అల్లు అర్జును వీళ్ళు రెండు కోట్ల రూపాయలు ఇస్తున్నాము అని చెప్పని అనేసి అనౌన్స్ చేయటము అనేది జరిగింది. ఓకే, సంతోషం. ఇప్పుడు దాకా ఆయనకి రెండు కోట్లకి ఎన్ని సున్నాలు ఉంటాయని కూడా తెలిసి ఉండదు. ఆయనకు డబ్బులు వచ్చినాయి, సంతోషం. కానీ పోయిన మనిషి అయితే వెనక్కి రాలేదు, అది పక్కన పెడదాము. ఇది అఫీషియల్గా. ఇది కాకుండా ఇంకో కోటి రూపాయల దాకా పైన వచ్చి ఉండొచ్చు. మూడు కోట్ల రూపాయలు వచ్చినాయి. మూడు కోట్ల తోటి అని చెప్పని అనేది అతను ఏదన్నా మంచి బిజినెస్ చేసుకున్నా ఇంకోటి చేసుకున్నా ఏదైనా కానీ అతనికి ఒక లైఫ్ అనేది సెటిల్ అవుతుంది. లేదు అని చెప్పనంటే కనుక ఈ పుష్ప టీం వాళ్ళు చెప్పారు, ఆ పిల్లలు చదువుకున్నంత కాలం మేము చదివిస్తాము, ఏం చదువుకుంటే అది ఇంకోటి అనేసి అన్నారు. అది ఎంత మటుకు అవుతుంది ఏంటి అనేది మనకు తెలీదు. అది ముందు ముందు కాలం డిసైడ్ చేసేటువంటి విషయం. అయితే ఇక్కడ ఈ సినిమా వాళ్ళని జంపింగ్లు, డ్యాన్సులు, లేదు ఇంకోటి అనేసి చెప్పాను కదా, అరవై ఏళ్ళు, అరవై ఐదేళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు వచ్చిన వాళ్ళు కూడా అసలు ఒక యంగ్ యంగ్ బాయ్ అంటే పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్న పిల్లోడు కూడా చెయ్యలేని రియల్ లైఫ్లో, రియల్ లైఫ్లో కాదు రియల్ లైఫ్లో చెయ్యలేని ఫీట్లన్నీ వాళ్ళు చేస్తూ ఉంటారు. అది చూసి మీరు విజిల్స్ ఏందిరా నాయనా, అసలు నువ్వెవడ్రా, నువ్వు నీ పేరు తెలీదు, నీ ఊరు తెలీదు, నీ మొహం తెలీదు, వాడి కోసం నువ్వెందుకురా గుడ్డలు చించుకుంటావు, వేల రూపాయలు టికెట్లు పెట్టుకొని చూస్తావు? బుద్ధి ఉండాలా? నీ ఇంట్లో వాళ్ళ కోసం ఏమన్నా చెయ్యి, నిన్ను కన్న వాళ్ళ కోసం, తల్లిదండ్రుల కోసం చెయ్యి, అన్నదమ్ముల కోసం చెయ్యి, అక్కచెల్లెళ్ళ కోసం చెయ్యి, వీలైతే చుట్టూ ఉన్న చుట్టాల కోసం చెయ్యి, సొసైటీకి ఏదైనా చెయ్యి, లేదు అంటే నీ క్లోజ్ ఫ్రెండ్స్కి ఏదైనా చెయ్యి. అది వదిలేసి ఎవడి కోసమో వెళ్ళి నువ్వు ఇది కావటం ఏందిరా తిక్క నా కొడక. ఆ తర్వాత వచ్చేసి ఇవన్నీ ఒకవైపు. సో ఇందాక చెప్పినట్టు ఏంటి అని చెప్పనంటే ఇప్పుడు దాకా సాధించింది ఏంటి, సాధించబోయేదేంటి, ఏమనుకుంటున్నావు అనేది నీకు నువ్వు ఆలోచించుకొని అది ఒక గోల్ లాగా పెట్టుకొని నువ్వు ముందుకెళ్తే నువ్వు బాగుపడతావు. బాగుపడలేదు ఎవడికి సొసైటీలో నీ పక్కింట్లో ఉండేవాడికి కూడా వచ్చిన నష్టం లేదు. నువ్వు బాగుపడ్డావు, నీ పక్కింట్లో వాడు ఎదురింట్లో వాడు నిన్ను చూసి ఓ వీడు పైకి వచ్చాడు, ఎందుకు పనికిరానోడు అనుకున్నాము అది ఇది అనేసి నీ ముఖం మీద చెప్పకపోయినా కానీ పక్కనైనా కానీ చెప్పుకుంటారు. ఒకటి ఒకటి మటుకు గుర్తుపెట్టుకోండి, సైబర్ మోసాలు, డబ్బులు తీసుకొని ఇవ్వకుండా ఉండే మోసాలు, మాటలతోటి మాయ చేసే మనుషులు వీళ్ళందరూ చాలా ఎక్కువయ్యారు. దయచేసి ఎవ్వడికి ఏ ఎటువంటి పరిస్థితులలో మీకు అవతల వాడితోటి ఏదైనా వస్తువు కొంటున్నారు, సర్వీస్ తీసుకుంటున్నారు ఇంకోటి అంటే తప్ప డబ్బులు ఎవ్వడికి ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. ఇచ్చారు అని చెప్పనంటే మునిగిపోతారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఫైనల్గా నేను చెప్పదలుచుకుంది. ఓకేనా? ఓం నమో వెంకటేశాయ. అందరూ బాగుండాలి కాదు, మంచివాళ్లే బాగుండాలి, మంచి వాళ్ళందరూ బాగుండాలి. Thank you.